హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో రీసెంట్గా క్రిస్ జాన్సన్ సార్ చెప్పిన అప్డేట్స్, అంటే లైవ్ మీటింగ్లో మాటిడి గమ్మ సార్, క్రిస్ జాన్సన్ సార్ మనకి కొన్ని విషయాలు అనేవి మధ్య మధ్యలో అప్డేట్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా వాళ్ళ యొక్క ఓన్ ఒపీనియన్స్ కూడా కొన్నిసార్లు చెప్తూ ఉంటారు. ఈ రెండు రోజులు బట్టి మన క్రిస్ జాన్సన్ సార్ అయితే యాష్ సార్ గురించి రెండు మూడు మాటలు చెప్తూ ఉన్నారన్నమాట. అది ఏంటంటే యాష్ సార్ చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు అని. అది దేని గురించి ఏంటనేది మనం వీడియోలో మాట్లాడుకుందాం, ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే మన యాష్ సార్ చాలా ఆనందంగా ఉండడం అని చెప్పి మన దిలాన్ సార్ కూడా రీసెంట్గా మనకు అప్డేట్స్లో చెప్పారు. అలాగే మన క్రిస్ జాన్సన్ సార్ కూడా చాలాసార్లు చెప్తున్నారు అనమాట. ఎందుకు మన యాష్ సార్ ఎక్కువగా హ్యాపీగా ఉన్నారు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అనేది మనం అక్కడ అర్థం చేసుకున్నట్టయితే, రియాలిటీలో బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుంది అనేది మనకైతే పూర్తిగా తెలీదు. కానీ క్రిస్ జాన్సన్ సార్కి కానీ అలాగే దిలాన్ సార్కి కానీ కొన్ని క్లూస్ అయితే మన యాష్ సార్ వాళ్ళకి అప్పుడప్పుడు ఇస్తూ ఉంటారు. వాళ్ళు మనతో కొన్ని కొన్ని క్లూస్ అనేవి చెప్తూ ఉంటారు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరు కూడా మన యాష్ సార్ గురించి, అతని యొక్క టీం గురించి ప్రార్థన చేయండి. ఎందుకంటే ఈ వారంలో చాలా గొప్ప విషయాలు వాళ్ళు చేయడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. అవన్నీ అసాధారణమైన అంశాలను కూడా ఇక్కడ మనకి క్రిస్ జాన్సన్ సారే చెప్పడం జరుగుతుంది. చూసారు, నేను అందుకే తెలుగులో ట్రాన్స్లేట్ చేసి అయితే మీకు ఆ ఒరిజినల్ లైవ్లో అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టడం జరిగిందన్నమాట. కాబట్టి అసాధారణమైన పనుల్ని సాధారణం చేయాలంటే చాలా చాలా కష్టంతో కూడుకున్న పని. అయినా సరే మన యొక్క టెక్ టీం, ప్రజెంట్ ఉన్న టెక్ టీం కానివ్వండి, మన యాష్ సార్ కానివ్వండి, చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు. ఎందుకంటే ప్రతిదాన్ని చెయ్యాలి అనే ఒక ఉద్దేశంతో వాళ్ళైతే ముందుకు వెళ్తూ ఉన్నారు. అదేవిధంగా చాలా ఆనందంగా అయితే వాళ్ళు కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు అనుకున్న దానికన్నా కూడా కొంచెం బెటర్మెంట్ అనేది మన దాంట్లో కనిపిస్తుందట. అంటే చేసే ప్రాసెస్ ఏదైతే ఉందో మన ఓఎస్ కొత్త సిస్టమ్ కానివ్వండి, అంటే ఓఎస్లో రెండో వర్షన్ కానివ్వండి, అలాగే మనకి ఓమెయిల్ కూడా రెడీ అవుతుందని మనందరికీ తెలిసిందే. మనకి కొత్త ఓమెయిల్ అంటే ఓమెయిల్ పాతే, బట్ దాంట్లో కొత్త ఫీచర్స్ కానివ్వండి, లేదంటే కొంచెం ఫాస్ట్గా అవడానికి కానివ్వండి, ఈ రెండింటి గురించి కూడా వర్క్ జరుగుతుందని కూడా రీసెంట్గా 1 మంత్ బ్యాకే మనకి దిలాన్ సార్ చెప్పారు. అంటే మనకు ఓమెయిల్ సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేది క్లియర్ చేయడానికి. ఎందుకంటే ఓమెయిల్లో చాలామంది వారి యొక్క డాక్యుమెంట్స్ కానివ్వండి, ఫొటోస్ కానివ్వండి, ఫైల్స్ కానివ్వండి, కొంతమంది అయితే అప్పట్లో దాచుకోవడం జరిగిందన్నమాట. కాబట్టి ఓమెయిల్కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మళ్ళీ మనకు ఓమెయిల్ బ్యాక్ వస్తే మనకి జీమెయిల్లో కేవలం 15 GB మాత్రమే గూగుల్ వాళ్ళు ఫ్రీగా ఇస్తారు. కానీ మన ఓమెయిల్లో మనకు కొద్దిగా ఎక్కువ జీబీని ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. అంటే అన్లిమిటెడ్ అన్నారు, ఫ్యూచర్లో మరి అన్లిమిటెడ్ దాకా ఉంటుందా లేదంటే దాంట్లో ఇంకేమైనా తగ్గిస్తారనేది కూడా చూడాలి. ఎందుకంటే క్లౌడ్ స్టోరేజ్ అనేది అన్లిమిటెడ్ ఇస్తే చాలామంది చాలా రకాల ఫైల్స్ దాంట్లో అప్లోడ్ చేయడం వల్ల డేటా అనేది ఎక్కువ అవుతుందన్నమాట. కాబట్టి ఇవన్నీ మనం ఆ ఓమెయిల్ అనేది మళ్ళీ మనకి రీలాంచ్ అయిన తర్వాత మన ఓఎస్ కొత్తది, అంటే ప్రజెంట్ ఉన్న ఓఎస్ కాకుండా కొద్దిగా అప్డేట్ వర్షన్ అనేది వచ్చిన తర్వాతే మనం పూర్తి క్లారిటీ అనేది వాటిపైన ఇవ్వగలం. అసలు లోపల ఏ ఆప్షన్స్ అనేవి వచ్చినాయి, ఏ ఆప్షన్స్ మనకు కొత్తగా వచ్చినాయి, ఏ ఆప్షన్స్ పాతవి ఉన్నాయి ఏంటి అనేది మనం మొత్తం వచ్చిన తర్వాత చెప్పగలం. అప్పుడు ఎలాగ మనం ఓఎస్ వచ్చినప్పుడు మొత్తం ఎలా చెప్పుకున్నాం, అదేవిధంగా మళ్ళీ మనకి కొత్త ఓఎస్ త్వరగా రావాలని, మనం తొందరగా దాన్ని చూడాలని మనం అయితే చాలా ఆతృత అయితే ప్రతి ఒక్క ఫౌండరు ఉండడం జరిగింది. ఎందుకంటే మనకు ప్రజెంట్ మన సెకండ్ ఫేజ్ అనేది స్టార్ట్ అవ్వాలంటే మన కొత్త ఓఎస్ రావాలి, కొత్త ఓఎస్ రావాలి. దాంతోపాటు మన ఫ్రీ ప్రోడక్ట్స్ కానివ్వండి, మన పెయిడ్ ప్రోడక్ట్ అయిన ఓ కనెక్ట్ కానివ్వండి, ఇవన్నీ రావాలి. దీనికోసం ప్రజెంట్ మన యాస్ సార్ కానివ్వండి, టెక్ టీమ్ కానివ్వండి, చాలా హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారు. కాబట్టి మనకి నవంబర్ 2వ తారీఖులో మాత్రమే మనకి పాపప్ అనేది వచ్చింది. ఇప్పుడు దాకా ఎటువంటి పాపప్ రాలేదు. దాదాపు 24 రోజులు కంప్లీట్ అయింది. అయినా సరే ఎటువంటి పాపప్ ఎందుకు రావడం లేదంటే ప్రజెంట్ వర్క్ అనేది కంప్లీట్ చేసుకున్న తర్వాతే ఆయన వచ్చి మనతో ఏదైనా విషయాన్ని చెప్పాలనుకుంటున్నారు మన యాస్ సార్. అంతేగాని ఏమీ అవ్వకుండా వచ్చి మళ్ళీ ఏదో ఒకటి చెప్తే దానివల్ల యూజ్ ఉండదని చెప్పి ఆయన అయితే ప్రజెంట్ రావడం లేదు. అదే క్వశ్చన్ ఇక్కడ మనకి మాటిడిగమ్మ సార్ని, సారీ క్రిస్ జాన్సన్ సార్ని కూడా చాలామంది అడుగుతున్నారని చెప్పి ఆయన కింద పెట్టారు చూడండి. మీరు యాష్ని ఎప్పుడు చూస్తారు అంటే మనం యాష్ని ఎప్పుడు చూస్తాము అనేది చాలామంది ప్రజలు నన్ను అడుగుతున్నారు. కానీ అతను ప్రజెంట్ సిద్ధంగా ఉన్నారో లేదో నాకైతే తెలియదని చెప్పారు. అంటే ప్రజెంట్ మనతో లైవ్లో ఆయన మాట్లాడడానికి కానివ్వండి, లేదంటే ఏదైనా పాప రూపంలో మనకు అప్డేట్ ఇవ్వడానికి కానివ్వండి, ఆయన మనకి ఏదైనా చెప్పడానికి ప్రజెంట్ సిద్ధంగా ఉన్నారో లేదో కూడా మన క్రిస్ జాన్సన్ సార్ కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తెలియదు. కానీ ఆయనకి తెలిసింది ఏంటంటే ప్రజెంట్ బ్యాక్గ్రౌండ్లో వర్క్ అనేది <clears throat> అసాధారణమైన వర్క్ అనేది జరుగుతుంది. చాలా బెటర్ఫుల్గా వాళ్ళైతే వర్క్ చేస్తున్నారు. అనుకున్న దానికన్నా కూడా బెటర్గా మన ఓఎస్ సిస్టమ్ కానివ్వండి, మిగతా ఏదైతే తేవాలనుకుంటున్నారో చాలా త్వరగానే బ్యాక్గ్రౌండ్లో వర్క్ అనేది జరుగుతూ ఉందని మాత్రం మనకి ఇక్కడ ఆయన షేర్ చేసుకున్నారన్నమాట. ఓకేనా ఫౌండర్స్, మీకు మొత్తం క్లారిటీగా క్లియర్గా ఉందనుకున్నా. నేనైతే హ్యాపీ, ఎందుకంటే వర్క్ అనేది మంచిగా జరుగుతుంది. అది జరగడమే మనకు కావాలి. ఎందుకంటే మళ్ళీ వచ్చిన తర్వాత బగ్స్ గిగ్స్ ఏం లేకుండా కొంచెం క్లియర్గా నీట్గా జరిగితే హ్యాపీ. చిన్న చిన్న అయితే ఉంటాయి, చిన్న చిన్న బగ్స్ లేకుండా గ్లిచెస్ లేకుండా అయితే ఏ కంపెనీలో లేవు. ఎందుకంటే మనం తెచ్చిన సిస్టమ్ కొత్తది కాబట్టి మరి మేజర్గా కాకుండా మైనర్గా ఉంటే ప్రాబ్లం లేదన్నమాట. అది వచ్చిన తర్వాతే మనం దాన్ని క్లియర్గా అన్నీ చూడొచ్చు. కాబట్టి మనం ప్రతి ఒక్కరూ మన ఆన్పాసివ్ త్వరగా రావాలని దేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాము. అది ప్రతిరోజు చేస్తూనే ఉన్నాము. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం మన యాస్ సార్ మీద నమ్మకంతో, టెక్ టీమ్ మీద ఉన్న నమ్మకంతో మనం అయితే మనకు మన వర్క్స్ చేసుకుంటూ కంపెనీ పైన ఫోకస్ చేద్దాం. యాస్ సార్ అయితే ఆనందంగా ఉన్నారంటే ఖచ్చితంగా ఆయన ఏదైనా సాధిస్తేనే ఆనందంగా ఉండడం ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎవరైనా సరే ఏదైనా సాధించినప్పుడు కదా ఆనందంగా ఉంటారు. ఏమి సాధించలేనప్పుడు డల్గా నిరాశగా అయితే ఉండడం జరుగుతుంది. ప్రజెంట్ అయినా హ్యాపీగా ఉన్నారంటే మనం కూడా హ్యాపీగానే ఉండాలి. ఓకేనా? కాబట్టి మీకు కొన్ని ఉదాహరణలు అయితే చెప్తాను సరదాగా. చంద్రముఖి సినిమా అందరూ చూసే ఉంటారు. చంద్రముఖి సినిమాలో మన రజనీకాంత్ చంద్రముఖి దగ్గరికి వెళ్ళి నేను మీ యువరాజుని, నీకేం కావాలని అడిగినప్పుడు ఆ యువరాజు గెటప్ వేసుకున్నప్పుడు ఏం చేస్తారు, అక్కడ పైన ఏం జరుగుతుంది అనేది చాలామంది కింద ఉన్న వాళ్ళకి తెలియదు. కానీ కేవలం ఆయన యొక్క కళ్ళు చూసి, అంటే మన రజనీకాంత్ కళ్ళు చూసి అక్కడున్న ఎవరైతే వేదాంత్ ఉంటాడో ఇతను ఏదో సాధించాడు, అతని కళ్ళల్లో నాకు ఆ యొక్క తేజస్సు కనిపిస్తుంది, మనం భయపడాల్సిన అవసరం లేదు, చంద్రముఖిని ఆయన కంట్రోల్ చేస్తారు అన్నట్టుగా చెప్తారు. రియాలిటీ ఏంటంటే అక్కడ ఏం మాట్లాడతాడు ఆయన, అవసరమైతే నువ్వు నన్ను చంపుకుంటే నీకు నీ యొక్క పగ తీరిపోతుంది, అలాగే నువ్వు ప్రశాంతంగా గంగ నుంచి వెళ్ళిపోతావు అన్న టైప్లో చెప్తారన్నమాట.
కాబట్టి ఇక్కడ కూడా మనకు రియాలిటీలో ఏంటంటే మన యాష్ సార్ ఏం సాధిస్తున్నారు అనేది ఆయన కళ్ళలో చూసి, ఆయన యొక్క ఆనందం చూసి మనకైతే తెలుస్తుంది. కానీ రియాలిటీలో ఆయన ఏం చేస్తున్నారు పర్టికులర్గా అనేది కేవలం ఆయనకి మాత్రమే తెలుసు. ఓకేనా? ఆయన జెన్యున్ పర్సన్ అనేది కాదనేది మనం చూస్తే మనకి ఖచ్చితంగా తెలుస్తుంది అన్నమాట. ఎందుకంటే ఇటువంటి కంపెనీకి ఇలాంటి పాండమిక్ టైం వచ్చినప్పుడు, అంటే ఓఎస్ అనేది అసలు లేనప్పుడు, డేటా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు, మనీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఏ కంపెనీ అయినా సరే కుదిరినంత వరకు తప్పించుకుందామనే చూస్తుంది. నేను చాలా కంపెనీలు చూశాను కదండి, తప్పించుకోవాలని చూస్తుంది. కానీ మన కంపెనీ మాత్రం తప్పించుకోవాల్సిన అవసరం లేదు, మేము ఇక్కడ ఉన్నాము, మేము మీతోనే ఉన్నాము, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదని చెప్పి మనకు ఒకటికి రెండు సార్లు ధైర్యాన్ని ఇచ్చి మళ్ళీ మనకైతే హ్యాపీగా ఉంచడం కోసం మన యాష్ సార్ ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. దానిలో భాగంగానే మన ఓఎస్ బ్యాక్ తీసుకొచ్చారు, మన సిస్టాన్ని బ్యాక్ తీసుకొచ్చారు అని ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొంచెం టైం పడుతుంది. టైం పట్టట్లేదని ఇక్కడ ఎవరు మనం చెప్పలేమన్నమాట. టైం అయితే వేస్ట్ అయ్యింది, బట్ ఆ వేస్టేజ్కి తగ్గ కూడా మనకి ఎంతో కొంత ఫలితాన్ని ఖచ్చితంగా ఆయన ఇస్తారని కూడా చెప్తా ఉన్నారన్నమాట. కాబట్టి మనం ఇక్కడ ఏం చేయాలి, మాహిష్మతి ఊపిరి పీల్చుకో బాహుబలి వస్తున్నాడు అన్నట్టుగా ఫౌండర్స్ అందరూ ఊపిరి పీల్చుకొని మన యాష్ సార్ మనకు మంచి అప్డేట్స్ అనేవి తెస్తారు. ఆ అప్డేట్స్ తెచ్చినప్పుడు ఖచ్చితంగా మనం మంచిగా ఫీల్ అవుతామని చెప్పి మనకి దిలాన్ సార్ కానివ్వండి, క్రిస్ జాన్సన్ సార్ కానివ్వండి, రెడ్ రిఫన్ సార్ కానివ్వండి, ఎవరైనా సరే చెప్పేది ఒకటే, యాష్ సార్ వచ్చి ఎప్పుడైతే మనకి జరుగుతున్న విషయాలు షేర్ చేస్తారో ఆ రోజు మనం ఖచ్చితంగా హ్యాపీగా ఉంటామని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే బాగానే జరుగుతుంది, ఏం జరుగుతుంది ఎలా జరుగుతుంది అనేది కేవలం కొంతవరకు మాత్రమే మనకి చిన్న చిన్నగా స్ప్రెడ్ అవుతుంది. అంటే ఓఎస్కి సంబంధించిన వర్క్ జరుగుతుందని కానివ్వండి, ఓమేలకు సంబంధించిన వర్క్ జరుగుతుంది కానివ్వండి, మనకు తెలుస్తుంది అంతవరకు. కానీ రియాలిటీలో ఇంకా అంతకన్నా వేరే ఏమైనా వర్క్స్ జరుగుతున్నాయా ఏంటి అనేది మన ఎవరికి కూడా తెలీదు. తెలిసినప్పుడు మనం కూడా యాష్ సార్ లాగే ఎక్సైట్మెంట్తో ఉంటాం అన్నమాట. అంటే మనం కూడా హ్యాపీగా ఫీల్ అవ్వడానికి అయితే ఛాన్స్ ఉన్నాయి. అప్పుడు దాకా మనం కొద్దిగా రిలాక్స్ మోడ్లోకి వెళ్ళి టెన్షన్ పడకుండా పాజిటివ్ మైండ్ సెట్తో ఉండి ఉందాం. ఎందుకంటే చాలా కంపెనీలు మనం చూసే ఉంటాము, చాలా కంపెనీలు డబ్బులు ఇచ్చినా సరే ఎవరు కూడా వాటిని నమ్మరు. కానీ మన కంపెనీలు ఇప్పుడు దాకా చాలా తక్కువ మందికి మాత్రం విత్డ్రాలు వచ్చినాయి. అంటే మహా అయితే ఒక 1000 మందికో 2000 మందికో విత్డ్రా అమౌంట్లోనే వచ్చినాయి. అయినా సరే మన ఫౌండర్స్ అందరూ కూడా డబ్బులు రాకపోయినా ఇన్ని సంవత్సరాలు మన కంపెనీ మీద ఎందుకు నమ్ముతున్నారంటే అది కేవలం మన యాష్ సార్ని చూసి మనం నమ్మకంతో ఇన్ని సంవత్సరాలు బట్టి వెయిట్ చేస్తున్నాం. ఎటువంటి డబ్బులు రాకపోయినా చాలామంది మన మీద నిందలు వేసినా, ఏంటి మీ కంపెనీ ఇంకా వచ్చిందా, డబ్బులు తీసుకున్నా అని చాలామంది మన వెటకారం చేస్తూ ఉంటారు. రియాలిటీ పరంగా చూసినట్టయితే మీతో పాటు ప్రతి ఒక్కరికి జరుగుతుంది, నాకు కానీ మీకు కానీ ప్రతి ఒక్కరికి ఇటువంటి అవమానాలు అనేవి జరుగుతూనే ఉంటాయి. ఈ అవమానాలన్నిటికీ మనం చెక్ పెట్టాలంటే ఖచ్చితంగా మనం ఒక మంచి స్ట్రాంగ్గా మళ్ళీ మనం అయితే కంబ్యాక్ అనేది ఇవ్వాలి. ప్రజెంట్ మనం చేస్తుంది అదే. అంటే మనం దెబ్బ తిన్నాము, పడ్డాము, మళ్ళీ లెగుస్తున్నాము, మళ్ళీ ఆ దెబ్బను రిటర్న్ ఇవ్వడం కోసం. ఓకేనా? కాబట్టి స్ట్రాంగ్ కంబ్యాక్ అనేది ఇవ్వడం కోసం మొత్తం బ్యాక్ టు బేసిక్, అంటే ఫస్ట్ మనం జరిగిన ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో దాన్ని మనం మళ్ళీ వెనక్కి వెళ్ళి గతంలోకి వెళ్ళి వాటిని కొద్ది కొద్దిగా సరి చేసుకుంటూ వేస్తారైతే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ బ్యాక్ టు బేసిక్ కానీ రీస్ట్రక్చర్ కానీ చాలా పదాలని ప్రజెంట్లో మనం యాష్ సార్ నోట్ నుంచి వింటున్నాం. ఇవన్నీ దేని గురించి అంటే చాలామందిని నమ్మి మనమైతే ఇబ్బంది పడ్డాము. ఆ ఇబ్బంది పడడం మళ్ళీ రిపీట్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకోవడం కోసమే ఒకటికి నాలుగు సార్లు అయితే ఆయన చెక్ చేస్తూ నిదానంగా అయితే మనకి అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇదివరకులా కంగారు కంగారుగా కొంచెం ఏదైనా క్లూ రాగానే వెంటనే వచ్చేస్తుంది అని చెప్పి ఆయన అయితే చెప్పట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ మనం దెబ్బపడ్డాం, మళ్ళీ రెండోసారి దెబ్బ పడకుండా ఉండాలంటే మనం జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని ఏదైనా సరే ముందడుగు వేయాల్సి ఉంటుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు క్లారిటీ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. యాజ్ సార్ అయితే ఎక్సైట్మెంట్తో ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు, రిలాక్స్ మోడ్లో ఉన్నారు. మనం కూడా ఎక్సైట్మెంట్తో రిలాక్స్ మోడ్లో ఉండి మన యొక్క వర్క్స్ మనం ప్రజెంట్ చేసుకుంటూ కంపెనీ మీద నమ్మకంతో ముందుకు వెళ్తాం. కంపెనీ అయితే ఎక్కడ మనకి మోసం చేయదని చెప్పి మనం అయితే నమ్ముతున్నాం కాబట్టి మనం అయితే కంగారు పడాల్సిన అవసరం ఎప్పుడు కూడా లేదన్నమాట. ఓకేనా ఫౌండర్స్, వీడియోలో ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. తొందరగా మనకి మంచి రోజులు రావాలని ఆ దేవుణ్ణి.